హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి నేను ఒక మెథడ్ అని ఫాలో అవుతానండి. మామూలుగా యూట్యూబ్లో ఎన్నో మెథడ్స్ చూస్తుంటాం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఉంటుంది. నేనంటూ ఈ మెథడ్ని ఫాలో అవుతాను. నాలాగా మీరు ఇలాంటి ఒక మెథడ్ అంటూ పెట్టేసుకున్నారంటే మీరు ఏ బ్లౌజ్నైనా ఈజీగా కట్ చేయగలరు. నేను వచ్చేసి మూడు మెథడ్లో ఫాలో అవుతానండి. మీడియం సైజ్కి ఇలా, చిన్న సైజ్కి ఇలా, పెద్ద సైజుకి ఇలా అనేసి ఒక మెథడ్ అంటూ పెట్టుకుని దాన్ని ఫాలో అవుతుంటాను. దాన్ని బట్టి మనం బ్లౌజ్ కట్ చేసామంటే అసలు కుదరలేదనే సమస్య ఉండదండి. అలా కాకుండా వాళ్ళ కొల బ్లౌజ్ అమ్మడి ఫాలో అయిపోయామంటే మనకి ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళ కొల బ్లౌజ్ ఇచ్చేసి ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది అంటారు. అలా కాకుండా ఓన్లీ వాళ్ళ నడుము లూజో లేదంటే చెస్ట్ లూజో బేస్ చేసుకొని మనము మన మెథడ్లో ఫాలో అయిపోయామంటే వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం వచ్చేసి నేను లైనింగ్ని ఇలా తడిపి ఆరేసాను కదా, కింద క్రాస్ ఉన్న క్లాత్ను కట్ చేశాను. ఇలా చేసిన తర్వాత కొల బ్లౌజ్ నుంచి ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ పొడవు చూద్దాం. ఇలా షోల్డర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. దీనికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. మన బ్లౌజ్ పొడవు ఎంత ఉంటుందో ఆ బ్లౌజ్ పొడవుకి ఒక వన్ ఇంచ్ అంటే కింద పైన మనం ఖర్చులు తీసుకుంటాం కదా, ఆ ఖర్చుల కోసం హాఫ్ హాఫ్ ఇంచ్ అంటూ జాయిన్ చేసుకో ఎక్స్ట్రా తీసుకొని ఈ కొల అనేది వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు పద్నాలుగు ఇంచులు ఉందండి. ఇలా క్రాస్గా రాకుండా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా మనం బ్లౌజ్ పొడవుకు దానికి కింద పైన హాఫ్ ఇంచ్ అనేది ఇలా లైన్ వేసుకున్నాను. ఇక్కడ పై లైన్ అండి, ఇది క్రాస్ ఉంటే నేను మళ్ళీ లైన్ వేసాను. ఇలా రెండు సైడ్లు చూస్తే మనకి సమానంగా వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు మనం మెజర్ చేసుకునేటప్పుడు ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వరకు, అంటే ఈ కాజా పట్టిని వదిలేయాలండి. ఇది మనకి ఎక్స్ట్రా క్లాత్, దాన్ని కొలతలోకి తీసుకోకూడదు. దాన్ని వదిలేసి మనం తీసుకుంటే మనకి ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, దాన్ని బై ఫోర్ చేసుకుంటే మనకి సెవెన్ వస్తుంది. ఇలా ఇప్పుడు మనకి నడుము కొలత ఎంతో తెలిసింది కదా, దీన్ని బట్టి కూడా మనము చెస్ట్ ఆమ్ రౌండ్ అన్ని సెట్ చేసుకోవచ్చండి. మనకి ఒక రెండు మెజర్మెంట్ తెలిస్తే సరిపోతుంది. నడుము లూజు బ్లౌజ్ పొడవు తెలిసినా చాలండి, దాన్ని బట్టి మనం ఫాలో అయిపోవచ్చు. ఇది వచ్చేసి నడుము ఇరవై ఎనిమిది సైజ్ అంటే మన చిన్న సైజ్ కిందకు వస్తుంది. మన చిన్న సైజ్ బ్లౌజ్కు షోల్డర్ ఎంత పెడతాము, ఐదు ఇంచులు పెడతాము, చంకదింపు ఐదున్నర పెట్టేస్తాము. ఇలా మనకంటూ ఒక కొల తెలిసిపోతే సరే అండి, దాన్ని బట్టి మనం మిగతా బ్లౌజ్ని అంతా సెట్ చేయొచ్చు. ఇది వచ్చేసి చిన్న సైజు కాబట్టి మనకు నడుము ఎంత వచ్చిందో చెస్ట్ అంత వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇది చిన్న సైజుకి మాత్రమే వర్తిస్తుంది, మీడియం సైజుకి మళ్ళీ కొలతలు మారుతాయండి. అట్లా నేను ఈ మూడు ఈ మూడు మెథడ్లు అనేది పెట్టేసుకుంటా అండి, ఏ సైజుకి ఎలా అనేసి దాన్ని బట్టి ఫాలో అయిపోతాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఐదున్నర షోల్డర్ పెట్టాము కదా, తర్వాత చెస్ట్ చెస్ట్ వచ్చేసి ముప్పై రెండు కిందకి వచ్చిందండి. అంటే నడుము ఇరవై ఎనిమిది అంటే దానికి ఖర్చు బ్యాక్లో డాట్ కోసం యాడ్ చేసాం కదా వన్ ఇంచు, ఆ వన్ ఇంచు కలుపుకుంటే మనకి థర్టీ టూకి వచ్చేస్తుంది. తర్వాత ఖర్చు కింద పైన సేమ్ ఒకటిన్నర ఇంచులు. అలా అయిపోయిన తర్వాత మన కొల బ్లౌజ్ నుంచి ఇలా చంక లూజ్ అనేది చెక్ చేసుకుంటున్నాం. ఇది చంక లూజ్ చెక్ చేసుకోకుండా ఓకేనండి, మనం మెథడ్ అమ్మడి ఫాలో అయిపోయినా కానీ మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. కానీ మీకు తెలియడం కోసం అనేసి నేను ఒకసారి చూపిస్తున్నాను. ఇలా నాలుగు పావు ఇంచులు ఏడు పావు ఇంచులు అనేది చంక వచ్చేసిందండి. ఏం లేదు, మన నడుము లూజుకు పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ కలుపుకున్నామంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. నడుము లూజ్ ఇరవై ఎనిమిది కదా, దాన్ని నాలుగో భాగం ఏడు ఉంది కదా, దానికి పావు ఇంచు యాడ్ చేసుకుంటే మనకి ఇక్కడ చంక లూజ్ వచ్చేసింది. ఇట్లా ఈ మెథడ్లో కూడా మనము బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చు. కానీ మీకు రెండు నేను ఫాలో అయ్యే మెథడు అలా కొల బ్లౌజ్ రెండు మ్యాచ్ చేస్తూ నేను మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి చిన్న సైజుకు పైన రెండించులు కింద రెండున్నర ఇంచులు అనేది ఇలా నెక్ అనేది సెట్ చేసుకున్నాను. చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి కార్నర్లో ఇలా హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మీకు డౌట్ ఉంటే ఒకసారి నెక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నేను చాలా వరకు అయితే చేసుకోనండి, ఒక మెథడ్ అంటూ నిర్ణయించుకున్నాక ఆ మెథడ్ అమ్మడి మనం ఫాలో అయిపోతే కరెక్ట్గానే వస్తుంది. కానీ మీకు తెలియడం కోసం నేను మెజర్ చేసి చూపిస్తాను. ఇలా వేసిన తర్వాత మీరు ఒకవేళ అలా కొలుసుకొని ఒక పావు ఇంచు అటు ఇటు ఉంటే మళ్ళీ మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే వీడియో చూడ్డానికి నేను చూపిస్తాను, కానీ మామూలుగా నేను కటింగ్ చేసుకుంటే నేను కరెక్ట్గా వచ్చేస్తుంది అనేసి మళ్ళీ చెక్ చేసుకోనండి. మీరైతే బిగినర్స్ కొత్తగా నేర్చుకునేవారు ప్రతిదీ చెక్ చేసుకొని కటింగ్ పెట్టుకోండి. ఇలా మనం చెస్ట్ లూజు, నడుము లూజు, షోల్డరు, చంకదింపు, నెక్ లెంత్, నెక్ వెడల్పు అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా నెక్ రౌండ్ ఇచ్చుకున్నాం కదా, దీని వెంట కట్ చేసుకున్నాం. మనకు టైలరింగ్లో మంచి గ్రిప్ దొరకాలంటే ఒక మెథడ్ అంటూ ఫాలో కావాలండి. మనం ఎన్నో బ్లౌజులు కుడుతుంటాం కదా, ఆ కుట్టేటప్పుడు గమనించుకున్నామంటే దేనికి ఎంత వస్తుంది అనేది గమనించుకొని ఒక ఉజ్జాయింపు కొలత పెట్టుకుంటే మనము ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది ఫాస్ట్గా కూడా చేయగలం. నేను ఈ సైజులను బట్టి ఎంత షోల్డర్ పెట్టాలి అవన్నీ నేను అందాజుగానే పెట్టేసుకుంటానండి. వీడియో తీసినప్పుడు మాత్రమే మీకు తెలియడం కోసం ప్రతిదీ ఇలా డీటెయిల్గా కొలిచి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ జారకుండా నేను ఒక పావు ఇంచు అనేది ఇక్కడ నెక్ సైడు కట్ చేశాను. అలా ఒక పావు ఇంచు కట్ చేసామంటే నెక్ మనకి ఇలా లాగినా కానీ జారకుండా పట్టినట్లు ఉంటుందండి ఒంటికి. అలా కొంచెం ఒక పావు ఇంచు అనేది క్రాస్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ వచ్చింది కదా, తర్వాత వచ్చేసి దానికి ఫుల్ ఆపోజిట్లో అంటే మనం ఆ చివర్లో బ్యాక్ తీస్తే దానికి ఆపోజిట్లో హ్యాండ్ అనేది తీసుకుంటాం.
ఇలా ఇక్కడ హ్యాండ్కి క్రాస్ ఏమైనా ఉంటే దాన్ని సర్జ్ చేసుకున్నాను. ఇది లైనింగ్ తడిపోయేప్పుడు ఎంత జాగ్రత్తగా వేసినా కొంచెమైనా క్రాస్లు వస్తాయండి. దాన్ని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత క్రాస్ తీసేసుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ లెంత్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈవిడ వచ్చేసి చిన్న హ్యాండ్స్ ఇచ్చారండి నాకు కొల బ్లౌజ్ వచ్చేసి, కానీ ఎల్బో హ్యాండ్స్ కావాలన్నారు. అవి వచ్చేసి నేను ఇలా నోట్ చేసుకొని అక్కడ పిన్ చేసుకున్నాను కదా, ఆ మెజర్మెంట్ అమ్మడి ఇక్కడ నేను హ్యాండ్ లెంత్ అనేది కట్ చేస్తున్నాను. హ్యాండ్ లెంత్ వచ్చేసి నాకు ఎనిమిదిన్నర ఇంచులు రావాలన్నారండి. ఎనిమిదిన్నర ఇంచులు అంటే కింద పైన ఖర్చుకు కలుపుకొని నేను తొమ్మిదిన్నర అనేది వేసుకున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచుల వరకు ఇలా మూడు పావు ఇంచులు వేసానండి. ముప్పై రెండు అంటే మూడు పావు వేసాను చంకదింపు. మనం ఇలా ఈ చంకదింపును కూడా కరెక్ట్గా వేసుకున్నామంటే మనకి చంకల్లో ముడతలు లేకుండా నీట్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఏడు పావు దగ్గర ఇలా మార్కింగ్ వేసాను. తర్వాత హ్యాండ్ కోసం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా వేసుకొని ఇలా మనం చంకదింపు ఎక్కడికి వేసామో అక్కడ ఇలా క్రాస్గా అంటే మన హ్యాండ్ షేప్ అనేది వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసాను. ఇలా వేసుకొని ఇక్కడికి మనం మెజర్ చేసుకుంటే ఇక్కడ ఏడు పావు దానికి ఖర్చు, అలానే కింద హ్యాండ్ లూజు దానికి వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఇలా పెట్టేసుకుంటే మనకి హ్యాండ్ అనేది వచ్చేసింది. హ్యాండ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉంది, దానికి ఖర్చు కలుపుకొని నాకు ఇక్కడ వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు చిన్న జాయింట్ పడుతుందండి. ఇలా ఇక్కడ లైట్గా జాయింట్ పడుతుంది. అంటే మనకి ఏడు ఏడు ఇంచుల వరకు ఓకేనండి. ఏడు ఇంచులు దాటిందంటే మనకు సైడ్లో చిన్న జాయింట్ పడుతుంది. అక్కడ పావు ఇంచు పడుతుంది. దాన్ని వేస్తే వేస్తాను, లేదంటే లేదండి, అవసరం లేదండి, సెట్ అయిపోతుంది ఆ పావు ఇంచు అనేది మనకి కుట్టడంలో కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం హ్యాండ్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం బ్యాక్ కట్ చేసేటప్పుడు మనకు క్లోజ్ మన సైడ్ ఉంటుంది, ఓపెన్ మనకు ఆపోజిట్లో ఉంటుంది కదా. ఎప్పుడైనా సరే మనం ఫ్రంట్ కట్ చేయాలంటే ఓపెన్స్ మన సైడ్కి వచ్చేలాగా క్లాత్ అనేది మార్చుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మనకు ఫ్రంట్ కట్ చేసేటప్పుడు క్లాత్ను అంటే ఓపెన్స్ మన సైడ్ వచ్చేలాగా ఈ క్లాత్ని మార్చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అక్కడ సేపట్టీలు వస్తాయి కదా, క్లాత్ ఎందుకు వేస్ట్ చేయాలన్నట్లు ఇక్కడ బ్యాక్ చంక రౌండింగ్ వచ్చింది కదా, అదే బ్యాక్ చంక రౌండింగ్లో ఈ ఫ్రంట్ అనేది ఇలా పెట్టేసి మార్కింగ్ చేస్తున్నాను. మన క్లాత్ను పొదుపు చేసుకోవడం కూడా అవసరం అండి టైలర్కి. ఎందుకంటే ఇచ్చేవాళ్ళు మనకి మీటర్ పట్టిందంటే ఎయిటీ సెంటీమీటరు లేదా వన్ టెన్ పట్టే కాడ వన్ మీటర్ అలా తెచ్చిస్తారండి లైనింగు. అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడం రావాలి. అలా వచ్చిందంటే మనం ఎలాంటి బ్లౌజ్నైనా ఈజీగా కట్ చేయగలం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ కొలుసుకున్నాను. ఫ్రంట్ నెక్ అంటే పైన షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా టేప్ను స్ట్రైట్గా పెట్టాను. ఆ పెట్టిన దగ్గర నాకు వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది కదా, ఆరు ఇంచులు అనేది ఇక్కడ బాక్స్ లాగా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కార్నర్లో ఉంచుకొని ఇలా రౌండ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం వచ్చేసి లోతు తీసుకోవాలి.
ఈ లోతు వచ్చేసి మనకి ఎల్ షేప్ వచ్చిన దగ్గర మాత్రమే తీయాలండి. అలా కాకుండా చాలామంది షోల్డర్ నుంచి తీసేస్తారు. అలా షోల్డర్ నుంచి తీసేస్తే మనకి బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లు అనేది తేడా వస్తాయి. ఓన్లీ అలా ఎల్ షేప్ వచ్చిన దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచు, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు తీయచ్చు. కానీ ఇది వచ్చేసి కటోరా బ్లౌజ్ అండి. దీనికి మనము చంకలో డాట్ పట్టాం కాబట్టి హాఫ్ ఇంచే తీసుకోవాలి. ఇది వచ్చేసి నాకు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఐదున్నర ఇంచులు వస్తుందండి. ఇలా చిన్న సైజుకి ఐదున్నర వస్తుంది, మీడియంకి ఆరున్నర వస్తుంది, పెద్ద సైజుకి అయితే ఏడు ఏడున్నర వరకు రావచ్చండి. ఇలా ఒక మెథడ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఐదున్నర, చంక పై నుంచి మెజర్ చేస్తే ఒక ఐదున్నర వచ్చేసింది. ఈ చంక నుంచి రెండున్నర, ఇదైతే మారదండి. రెండున్నర ఎవరు ఏ సైజుకైనా రెండున్నర పెట్టేస్తాం ఇక్కడ. ఇలా ఇలా ఒక గుడ్డి గుర్తు అనేది పెట్టుకున్నామంటే మనం బ్లౌజ్ కటింగ్ త్వరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి చంక నుంచి రౌండ్ తిరుగుతుంది కదండి, రౌండ్ కంటే ఒక హాఫ్ ఇంచు పైకి. తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఐదున్నర ఇంచులు వేసాను, చంక నుంచి రెండున్నర వేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ షేప్ పట్టి జాయింటింగ్ దగ్గర నుంచి మనం ఒక వన్ ఇంచ్ ఇలా పైకి పెట్టేసుకొని ఇక్కడ షేప్ ఇచ్చుకున్నాను లైట్గా. ఇది వచ్చేసి పేపర్ పైన కట్ చేసుకోండి. నేను టైం వేస్ట్ అవుతుందనేసి నేను మీటర్ తీసుకున్నాను క్లాత్, అందుకోసం ఇందులోనే కట్ చేస్తున్నాను. మీరు పేపర్ పైన కట్ చేసుకున్నారంటే చిన్న సైజ్ బ్లౌజ్ మీరు ఎయిటీ నైంటీ లోపుగానే కటింగ్ చేయగలరు. నేను క్లాత్ వేస్ట్ అయినా పర్లేదు, నాకు టైం వేస్ట్ కావద్దు అన్నట్లు నేను డైరెక్ట్ క్లాత్ పైన వేస్తున్నాను. కానీ మీకు కస్టమరే లైనింగ్ ఇస్తే ఇబ్బంది అవుతుంది కదా, దానికోసం వచ్చేసి పేపర్ కట్ చేసుకొని చేసుకొని మీరు ఎయిటీ సెంటీమీటర్లోనే చిన్న సైజ్ బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ అంటే కటింగ్ ఇస్తున్నాను. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. కటోరా బ్లౌజ్ కట్ చేసినప్పుడు మనం చంకలు వచ్చేసి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచుకు తక్కువ ఇచ్చినా పర్లేదండి చిన్న సైజ్ బ్లౌజ్కి. ఎందుకంటే దానికి మనం చంకలో డాట్ పట్టాం కాబట్టి చంక పెరిగిపోతుంది. మన మామూలు బ్లౌజ్ అయితే చంకలో డాట్ పడతాం కాబట్టి బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ చంక రౌండింగ్ అనేది సెట్ అయిపోతుంది. దీనికి అలా కాదండి. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచుకు తక్కువే తీయండి, పెద్ద సైజ్ అయితే హాఫ్ ఇంచు తీసుకోండి. చిన్న సైజుకి మనం మామూలుగా అయితే ముప్పై ఇంచు వరకు లోతు తీస్తాం కదా, దీనికి అలా కాదు, తక్కువే తీసుకోవాలి హాఫ్ ఇంచ్ కంటే. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, ఈ కటోరా షేప్ వచ్చేసి మనకి దీనికి ఖర్చులు యాడ్ చేసుకోవాలి కదా. ఇది మామూలుగా నార్మల్గా కట్ చేసాము, దీనికి ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. వీళ్ళ కొల బ్లౌజ్ వచ్చేసి కటోరా షేప్ వచ్చేసి క్రాస్ కటింగ్లో ఉందండి. దీనికోసం దీన్ని నేను క్రాస్గా వేసాను. కొల బ్లౌజ్ని బట్టి మనము ఇది క్రాస్ ఉంటే క్రాసు, స్ట్రైట్గా ఉంటే స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా ఉంచేసి దీని చుట్టూ ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ పార్ట్ను మనం మార్కింగ్ చేసిన తర్వాత దాన్ని తీసేసుకొని ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ యాడ్ చేశానండి, పైన హాఫ్ ఇంచు.
పై సైడ్ ఎందుకు హాఫ్ ఇంచ్ కింద వన్ ఇంచ్ అంటే కింద మనం డాట్స్ పడతాం కదా, అక్కడ తక్కువ పడుతుంది కాబట్టి వన్ ఇంచ్ వేసాను. పైన ఓన్లీ ఖర్చు కోసం అంటే మన జాయింటింగ్ కోసం మాత్రమే కాబట్టి హాఫ్ ఇంచ్ వేసాను. ఇలా వన్ ఇంచ్ యాడ్ చేసిన తర్వాత దీన్ని మిడిల్లో ఇలా మార్కింగ్ వేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందికి పెట్టేసుకొని ఇలా దీన్ని షేప్ ఇచ్చుకోవాలి. మనము నార్మల్గా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు షేప్ డాట్ కొలసలేదు, దానికి మనము ఎక్స్ట్రా ఖర్చు యాడ్ చేయలేదు కదా, అది వచ్చేసి ఇక్కడ యాడ్ చేసుకుంటాం. ఇలా సైడ్లో వేసింది మనం ఖర్చు కోసము, కింద వచ్చేసి ఖర్చు కోసము మరి డాట్ పట్టినప్పుడు తగ్గిపోయే క్లాత్ కాబట్టి కింద వన్ ఇంచ్ వేసాము, సైడ్కి వన్ ఇంచ్ వేసాము, ఈ కింద వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసాం. ఇలా కట్ చేసుకుంటే మనకి కటోరా షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది. చూడండి దీనికి ఖర్చులు అనేది ఇలా ఎక్స్ట్రా ఖర్చులు ఉండిందంటే మనకి బ్లౌజ్ కుట్టినప్పుడు కరెక్ట్ షేప్ అనేది వస్తుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుందండి. ఇది వచ్చేసి ఒడిస్సా వాళ్ళ బ్లౌజ్ అండి. వీళ్ళు నన్ను అడగడం అయితే బాంబే కటింగ్ వచ్చాక నీకు అని అడిగారు. అంటే వచ్చమ్మా అంటే ఇచ్చేసి వెళ్ళారండి. ఒక నాలుగు బ్లౌజులు ఇచ్చారు, అందులో మీకు ఒకటి వీడియో తీద్దామన్నట్లు ఇలా వీడియో తీస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మూడున్నర ఇంచులు పెట్టాను, మిడిల్లో రెండున్నర, ఈ చివర్లో వచ్చేసి రెండున్నర. దీనికోసం వచ్చేసి సేప్ పట్టి పెద్దగా వేస్తారండి, కానీ వీళ్ళ కొల బ్లౌజ్కు చిన్నగా ఉంది కాబట్టి చిన్నగా వేశాను. కానీ కటోరా షేప్ బ్లౌజ్ మనం రెడీమేడ్ చూసినా ఆల్రెడీ కుట్టించిన ఎవరైనా నాకు మెజర్మెంట్కి ఇచ్చినా కానీ ఈ క్రాస్ పట్టి అనేది పెద్దగా ఉంటుందండి. ఎందువల్ల వేస్తారో తెలియదు నాకైతే. చాలా వరకు కటోరా బ్లౌజులకు వచ్చేసి సేప్ పట్టి పెద్దగానే ఉంటుంది, కానీ వీళ్ళ కొల బ్లౌజ్ చిన్నగా ఉందనేసి నేను చిన్నగానే కట్ చేశాను. ఇలా కట్ చేసాం కదా, మనం బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి వచ్చేసి ఇలా కోరంచుల దగ్గర ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి కట్ చేశాను. ఈ మిగిలిన పీస్ వచ్చేసి మనకి నెక్ పీస్లోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనము లైనింగ్ కట్ చేయడం పూర్తయింది కదా, అలానే మెయిన్ పీస్ను కూడా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి నాకు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో వాటి గురించి కూడా కమ్ కమెంట్ చేయండి. మీ వీడియోకు నేను ఒక రెండు మూడు రోజుల్లో వెంటనే రిప్లై వీడియో అనేది చేస్తాను. చాలా వరకు వీడియో చూస్తున్నారు కానీ కమెంట్ చేయటం లేదు, అలానే లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొన్ని వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. అలానే కమెంట్ చేశారంటే ఎలాంటి వీడియోస్ మీరు కావాలనుకుంటున్నారో కూడా మాకు తెలుస్తుంది కదా, దాని గురించి కూడా నేను వీడియో తీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత ఇందులో ఏమైనా డౌట్ ఉన్నా మీకు అర్థం కాకపోయినా కమెంట్ చేయండి. ఇది వచ్చేసి నేను పెద్ద బార్డర్ సైడు హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా దీనికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ చేశాను. ఇలా మనకి హ్యాండ్ కటింగ్ పూర్తయింది కదా. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఫోల్డింగ్ మార్చుకున్నాం.
అంటే డిజైన్ బట్టి ఫోల్డింగ్ మార్చుకోవాలండి. డిజైన్ ఓకే కరెక్ట్గానే ఉంది, ఇలా వేసినా ఓకే, ఎటు సైడ్ వేసినా కానీ ఓకే అన్నప్పుడు వేయచ్చు. కానీ ఇది ఈ ఫోల్డింగ్లోనే కట్ చేయాలండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి పై సైడ్ చూస్తున్నాయి కదా, అంటే ఇదే ఫోల్డింగ్లోనే చేస్తే మనకి డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. కానీ కొన్ని వచ్చేసి అడ్డం నిలువులు ఇస్తారు కదా, అప్పుడు మాత్రం కంపల్సరీ మనం డిజైన్ బట్టి హ్యాండ్స్ ఒకటి కట్ చేసుకోవాలి బార్డర్ సైడు. కానీ ఇది ఎటు సైడ్ వేస్తే డిజైన్ కరెక్ట్గా వస్తుందని దాన్ని బట్టి ఈ క్లాత్ అనేది మార్చుకోవాలి. దీనికైతే లోటస్ డిజైన్ ఇచ్చారండి. ఇవి పై సైడ్కి ఇలానే ఉంది సేమ్, కాబట్టి నేను క్లాత్ మార్చలేదు, ఇలానే కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం. హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ కట్ చేసుకున్నాం. చాలా వరకు వీడియోస్ చూసి చాలామంది స్కిప్ చేస్తూ చూస్తారండి. అలా స్కిప్ చేసి చూడడం వల్ల మీరు పది వీడియోలు చూసినా మీకు ఏం అర్థం కాదు. ఒక ఛానల్ అంటూ ఎంపిక చేసుకొని మీకు బాగా అర్థమైన ఛానల్ దాన్ని డీటెయిల్గా చూసారంటే మీకు ఏమైనా డౌట్ వచ్చినా కమెంట్ చేయడానికి ఉంటుంది, మీరు అర్థం చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అలా కాకుండా స్కిప్ చేస్తూ మీరు పది పది వీడియోలు చూసినా వేస్ట్ అండి. స్కిప్ చేయకుండా ఒకటి రెండు వీడియోలు చూసినా మీకు నీట్గా అర్థమైపోతుంది. ఇప్పుడు వచ్చేసి క్లాత్ ఎలా వేస్తే మనకి క్లాత్ వేస్ట్ కాకుండా వస్తుంది అనేసి ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కటోరా షేప్ వేసాను, దానికి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకొని ఇలా కటింగ్ పెట్టేసాను. ఈజీ అండి, మీరు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకున్నారంటే ఒకటి రెండు రోజుల్లోనే మీకు వచ్చేస్తుంది. అలా కాకుండా ఓకే కొంచెం చూసేసి ఇదే నచ్చలేదని ఇంకో దానికి అలా వెళ్ళకండి. ఒకటంటూ నిర్ణయించుకోండి. నిర్ణయించుకొని అది ఒకటికి రెండు సార్లు చూసారంటే మీకు త్వరగా ఈజీగా నేర్చుకోగలరు. అసలు ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలామంది టైలర్స్ అయ్యారండి. అంతో ఇంత అవగాహన ఉంటుంది కదా, దాన్ని పట్టు దాన్ని బేస్ చేసుకొని ఇలా వీడియోస్ చూసి చాలామంది టైలర్స్ అయ్యారు. అలా కావాలనుకుంటే మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడాలి. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కమెంట్ చేసి మీ డౌట్ని క్లియర్ చేసుకున్నారంటే మీకు నేర్చుకోవడానికి త్వరగా నేర్చుకోగలరు. ఇప్పుడు వచ్చేసి మనం కటోరా షేప్ తీసాం కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ షేప్ అనేది తీస్తున్నాం. ఇది వచ్చేసి ఇక్కడ బార్డర్ ఉంది కదా, బార్డర్ వేస్ట్ కాకుండా కట్ చేద్దామన్నట్టు చూస్తున్నాను అండి. ఆ బార్డర్ కూడా నేను ఎవరైనా అడిగితే చిన్నపిల్లలకి వేసి ఫ్రాక్స్ అనేది కుడుతుంటానండి. వాళ్ళు ప్లెయిన్ క్లాత్ ఇచ్చారంటే మనం ఆ బార్డర్ ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు ఆ బార్డర్ వేసి కుట్టిస్తుంటాను. అందుకోసం ఆ బార్డర్ వేస్ట్ కాకూడదు అన్నట్లు క్లాత్ని ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా మార్చి చూశాను. అక్కడ చిన్న కటింగ్ అయింది అయినా పర్లేదండి, ఆ బార్డర్ యూజ్ అవుతుంది. అలానే ఉంచేస్తాను, ఎవరన్నా అడిగినా వారికి ఇస్తాను. లేదంటే నా దగ్గర ఎవరైనా ప్లెయిన్ క్లాత్ ఇచ్చినా దానికి డిజైన్ చేసి ఇస్తాను ఆ బార్డర్ వేసి. అలా చేయడం వల్ల నాకు కస్టమర్ అనేది పెరుగుతారండి. చాలా ఇంట్రెస్ట్గా ఈవిడ ఏది ఇచ్చినా కానీ డిజైన్ చేసి ఇవ్వగలరు, ఎలాంటి క్లాత్ ఇచ్చినా నీట్గా డిజైన్ చేసి ఇస్తారని ఇంట్రెస్ట్ తోటి మనకి మదర్ ఇక్కడ కుట్టించినారంటే డాటర్ కూడా ఇక్కడ ఇవ్వడానికి చూస్తారు. అలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మనము టైలరింగ్ని మరింత ఇన్కమ్ పెంచుకోవడానికి అంటే ఇన్కమ్ పెంచుకోవడానికి అలానే డెవలప్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.